ఓం విశ్వాని దేవ సవితర్దురితాని పరాసువ యద్భద్రం తన్న ఆసువ. ఓం శాంతి శాంతి శాంతి. సదానందరెడ్డి వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి వృద్ధులు, మహిళామణులు అందరికీ సాదర నమస్కారాలు. ఈరోజు హోమము చేసుకున్నాం, సంధ్య చేసుకున్నాం, భజగోవింద స్తోత్రం కూడా విన్నాం. స్తోత్రం అంటే భజగోవింద స్తోత్రం ఏదో వినడానికి కాదు, విని ఆ చెప్పిన జీవిత సత్యాలను గుర్తుపెట్టుకోవాలి. సరే, ఇప్పుడు గుర్తుపెట్టుకొని చేసేదేమీ లేదు, కానీ ముందే చిన్న వయసులోనే ఇటువంటి మహర్షులు చెప్పిన సత్యాలు తెలుసుకుంటే మన జీవితం అంతా ఒక రకంగా బాగుంటుంది, శాంతిమయంగా ఉంటుంది. అది మరి స్వాధ్యాయం లేకపోవడము, సరైన గురువులు ఉపదేశం చేయకపోవడం వలన మరి తెలియకుండా ఎంతోమంది ఉన్నారు. బాల్యము, యవ్వనము, తర్వాత వృద్ధాప్యం, మూడు దశలు తప్పవన్నమాట. బతికుంటే, బతికున్న వాళ్ళకి ఈ మూడు దశలు ఉంటాయి. చిన్నప్పుడే కొంతమంది చచ్చిపోతారు, ఇంకే దశ ఉంటుంది వాడికి, ఏ దశ లేదు. కొందరు యవ్వనంలో చచ్చిపోతారు, ఇరవై ఇరవై ఐదేళ్లకే అకాల మరణం అంటారు దాన్ని, వాడికి ఇంకేం ఉండదు. కొంతమంది వృద్ధాప్యం వరకు ఉంటారు, ఎనభై ఏళ్ళు, డెబ్బై, తొంభై బతుకుతారు. వాళ్ళు వృద్ధాప్యము తర్వాత మరణం. కాబట్టి ఒకప్పుడు అందరూ బ్రతికేవాళ్ళు, డెబ్బై ఎనభై తొంభై ఏళ్ళు బ్రతికినట్టు మనం వింటున్నాం. ఇప్పుడు మరి కల్తీ భోజనాలు, కాలుష్యం వల్ల చాలామంది ఇప్పటి మనుషులు తొందరగా చచ్చిపోతున్నారు. చావకపోయినా రోగాలు వస్తున్నాయి, చేత కావట్లేదు, అసలు ఓపిక లేకుండా పోయింది ఇప్పుడున్న యువతరానికి. కనుక మరి వృద్ధాప్యం అనేది తప్పకుండా వస్తుంది. కాబట్టి అప్పట్లో మహర్షులు మనకు చెప్పారు ఏమిటంటే బ్రహ్మచర్యాశ్రమం, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం అని చెప్పారు. వృద్ధాశ్రమం అంటున్నాం ఇది. పూర్వం ఏమనేవాళ్ళు దీన్ని? వానప్రస్థ ఆశ్రమం అనేవాళ్ళు. వానప్రస్థులు అంటే ఇల్లు వాకిలి, ఈ ఇంటి ముచ్చట్లు అన్నీ వదిలిపెట్టేసి అడవిలో వెళ్ళి అక్కడ ఒంటరిగా భగవంతుని స్మరించుకోవడము, ధ్యానము, తపస్సు చేసుకోవడం, ఇలాంటి పనులు చేసేవాళ్ళు పూర్వం. స్వచ్ఛందంగా పో పో ఇంట్లోంచి పోతావా లేదా అంటే పోవడం కాదు, చెప్పకముందే వెళ్ళిపోయేవాళ్ళు వాళ్ళు.
అంత తెలివి ఉండేది వాళ్ళకు, ఉండమన్నా ఉండేవాళ్ళు కాదు. అలాగా అడవికి వెళ్ళి అక్కడే మొత్తం ధ్యానము, తపస్సు, సంధ్య, హోమము, భజన అన్నీ చేసుకునేవాళ్ళు. భార్య గురించి, పిల్లల గురించి, మనవాళ్ళ గురించి, మనవరాళ్ళ గురించి, చుట్టాల గురించి, స్నేహితుల ఏమీ పట్టించుకునేవాళ్ళు కాదు. భగవంతుని చింతన అంతే. అది అప్పట్లో అలా ఉండేది, అది ఒక కట్టడి అన్నమాట. ఇప్పుడేం లేదు కదా, చాలామంది ఇంట్లోనే ఉంటారు, డెబ్బై ఎనభై ఏళ్ళు వచ్చినా ఇంట్లోనే ఉంటారు. సరే, అనారోగ్యం ఉందనుకోండి, ఇంట్లో ఉండక ఎక్కడికి పోతారు మరి? అనారోగ్యం ఉండి ఇంట్లో ఉంటే అది వేరే విషయం. ఆరోగ్యం బాగుంటుంది, కాళ్ళు చేతులు ఆడుతూ ఉంటాయి, అంతా బాగుంటుంది, కానీ ఇల్లు వదిలిపెట్టరు. ఇంటి ముచ్చట్లు కావాలి. ఎప్పుడు చూసినా కూడా ఇంట్లో ఏం జరుగుతుంది, అది ఎందుకు తీశారు, ఇది ఎందుకు తీయలేదు, నన్ను ఎవరు అడగట్లేదేంటి, ఎటు పోతున్నారు, ఏం చేస్తున్నారు, ఇలాగా అన్ని ముచ్చట్లు కావాలి. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ. చాలామంది తక్కువ వృద్ధులు ఉన్నారు ఈరోజు. మేము ఇంతకుముందు వచ్చినప్పుడు చాలామంది ఉండేవాళ్ళు. మరి అందరూ మహిళలే కనపడుతున్నారు, పురుషులైతే ఒకరిద్దరే ఉన్నారు. మరి మరి పురుషులంతా ఏమయ్యారో మనకు అర్థం కావట్లేదు. ఉన్నారా అమ్మా పురుషులు ఉన్నారా? ఉన్న రూముల్లో ఉన్నారు, రాలేకపోతున్నారు, చేత కావట్లేదు. అలా కారణం కావచ్చు. కానీ ఎక్కువ మంది మహిళలే ఉన్నారు కదా ఇక్కడ. కాబట్టి ఇది మనము ఇది వృద్ధాశ్రమము అంటే సాధన చేసుకోవడానికే. సమయానికి భోజనం పెడుతున్నారు. మన ఇంట్లో కూడా ఎవరు పెట్టరు, భోజనం పెడతారా సమయానికి? ఏమీ పెట్టరు. పెట్టినప్పుడు తినండి అంటారు. సమయానికి భోజనము, ఒక చక్కటి వాతావరణము, విశాలమైనటువంటి ఇక్కడ మైదానము, చక్కటి చెట్లు, ప్రశాంతమైన స్వచ్ఛమైన వాతావరణం ఉంది ఇక్కడ. హాయిగా ఇతర విషయాలన్నీ మర్చిపోయి భగవంతుని చింతన చేసుకోవాలి. ఇంకా ఇంతకు మించి ఏముంటుంది? ఇంకా కొంతమందికి ఉంటుంది అడుగు బొడుగు యావ. అయ్యో నా మనవడు ఫోన్ చేయలేదు, నా మనవడు పెళ్ళయిందో లేదో, మాట్లాడుతున్నారా, పెళ్లి సంబంధాలు కుదురుతున్నాయా, మనవరాలు ఏం చేస్తుందో ఏమో, ఆ చిన్న మనవడు ఏమయ్యాడో ఏమో, ఇలాంటి ఆలోచనలు ఉంటాయి చాలామందికి. ఆలోచనలన్నీ తీసేయండి, దానివల్ల లాభం ఏమీ లేదు. మీరు వాళ్ళని తలుచుకోవడమే తప్ప వాళ్ళు మిమ్మల్ని ఏం తలుచుకోరు, అయిపోయింది. కాబట్టి మనం ఏం చేయాలి అంటే భగవంతుని చింతన చేసుకోవాలి. ఓం ఓం అని ఓంకార చింతన కానివ్వండి, గాయత్రి మంత్రం కానివ్వండి, మృత్యుంజయ మంత్రం కానివ్వండి, ఏదో ఒకటి మనము స్మరించుకోవాలి. తద్వారా మనకు శక్తి అనేది వస్తుంది, మానసిక ఏకాగ్రత వస్తుంది. ఊరికే ఇంటి ముచ్చట్లు చెప్పుకోకూడదు, వినకూడదు. ఎవరైనా చెప్తుంటే కూడా అక్కడికి పోకూడదట.
ఇంటి ముచ్చట్లు ఎందుకు మనకు? కాబట్టి అలా దూరంగా ఉండి భగవత్ చింతన చేసుకోవాలి. మౌనంగా ఉండాలి, సొల్లు మాట్లాడకూడదు, పిచ్చి పిచ్చి ముచ్చట్లు మాట్లాడుకోకూడదు. ఏదో ఒక పక్షికి ఆహారంలాగా మనం ఇంత ఆహారం తినాలి, హాయిగా భగవంతుని చింతన చేసుకోవాలి. ఓ భగవంతుడా, మాకు ఆరోగ్యాన్ని ఇవ్వు, ప్రశాంతమైనటువంటి అనాయాసమైన మరణాన్ని అనుగ్రహించు అని వేడుకుంటూ ఉండాలి. ఓ భగవంతుడా, మాకు ఇంకా నయం ఈ పాటి సౌకర్యమైనా ఇచ్చావు, ఇది కూడా లేని వాళ్ళు బోలెడు మంది ఉన్నారు. కాబట్టి ఏదో పుణ్యం చేసుకున్నాం కాబట్టి ఇలాంటి చోట చక్కగా అక్కడ మందిరం కూడా ఉంది, ఆవులు ఉన్నాయి, ఆవులో గేదెలో ఏవో ఉన్నాయి, చక్కటి వాతావరణం ఉంది, ఎవ్వరూ హింసించేవాళ్ళు లేరు, తిట్టేవాళ్ళు లేరు, ఎవ్వరూ లేరు. కాబట్టి ఇది మంచి సమయము, మంచి వాతావరణం. కాబట్టి మనము ధార్మికమైన, ఆధ్యాత్మికమైన, దైవికమైనటువంటి చింతనలో నిమగ్నం కావాలన్నమాట. అంటే మొదట్లో అలవాట్లేంది ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది? మొదటి నుంచి అలవాటు ఉంటేనేమో మనసు అదే విధంగా వెళుతుంది. మొదట్లో అలవాటు లేదు, ఇప్పటికిప్పుడు రావాలంటే కొత్త వాళ్ళకి కష్టమే. కానీ మొదటి నుంచి కూడా ఆధ్యాత్మిక మార్గంలో ఎంతో కొంత ఉన్న వాళ్లకు ఇప్పుడు కూడా అలాగే నడుచుకుంటూ ఉంటారు. కాబట్టి మరి ఇక్కడ ఈ ఆశ్రమంలో మనం ఈరోజు ఈ సత్సంగము చేసుకుంటున్నాము. కాబట్టి వృద్ధుల లక్షణం ఏమిటి అంటే వృద్ధస్తావ చింతాసక్త. వృద్ధుల లక్షణం ఏమిటి అంటే చింత, ఊరికే చింతపడడం అన్నమాట. పనికిమాలిన వాటి గురించి ఆలోచించడము, అయ్యో అలా అయిపోయిందేమిటి, ఇలా అయిపోయిందేమిటి అని ఊరికే తలుచుకోవడం, చింతించడం, బాధపడడం, ఇదట. కాబట్టి ఇది వదిలేసుకోవాలి మనం. అంతా మునిగిపోయాం, ఇంకా కొత్తగా మునిగేదేముంది, ఇప్పుడు బాధపడి వచ్చేదేముంది? కాబట్టి చింతను వదిలిపెట్టేసి దైవ చింత లోపలే కార్యాన్ని మనం చేసుకోవాలి. అది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఊరికే సొల్లు కబుర్లు చెప్పుకుంటారు చాలామంది, దానివల్ల నష్టమే తప్ప లాభం అనేది ఉండదు. మీరు వినకూడదు, అట్లాంటి చోట ఉండకూడదు కూడా. చెట్టు కింద బోలెడు చెట్లున్నాయి, ఏదైనా చెట్టు కింద కూర్చొని ప్రశాంతంగా ధ్యానం చేసుకోండి. లేదా ఏమైనా మంచి మాటలు, మంచి విషయాలు తలుచుకోండి. ఏమైనా పాటలు వస్తే భక్తి పాటలు పాడుకోండి, పర్వాలేదు. కానీ లౌకికమైన, భౌతికమైనటువంటి సాంసారికమైన వ్యవహారాలు మాత్రం చింతన చేయకూడదు. కాబట్టి ఇది వానప్రస్థ ఆశ్రమం. కాబట్టి మనం వానప్రస్థ సాధనలో ఉండాలి, శోధనలో ఉండాలి, చింతనలో ఉండాలి. అప్పుడే జీవితము మనకు సక్రమంగా శాంతిమయంగా ఉంటుంది. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు ప్రధానంగా చేయవలసిన పని ఏమిటంటే ఆరోగ్యానికి అనుకూలమైన ఆహారం తినాలి. రుచిగా ఉంది కదా అని ఎక్కువ తినకూడదు.
రాత్రిపూట అయితే ఎంత తక్కువ తింటే అంత మంచిది. రుచిగా ఉందని ఎక్కువ తింటే ఏమవుతుంది అంటే అది అరగక గ్యాస్ ట్రబుల్ వస్తుంది, వాతం చేస్తుంది, కాళ్ళు చేతులు కొంకర్లు పోతాయి, నడుము నొప్పులు వస్తాయి, మోకాళ్ళ నొప్పులు వస్తాయి, రకరకాల బాధలు వస్తాయి. కాబట్టి తిండి ఎంత తగ్గించుకుంటే మనకంత మంచిది. రాత్రిపూట చాలా తక్కువ ఆహారం తినాలని చెప్పారు. ఎందుకంటే పని చేయట్లేదు మనం. ఇప్పుడు పని ఏం చేస్తున్నామని కూర్చోవడం, లేవడం, లేవడం, కూర్చోవడం, నడిస్తే కొద్దిగా మెల్లిమెల్లిగా టింగు టింగుమంటూ నడవడం, ఇంకంతే కదా. కాబట్టి ఎక్కువ ఆహారం తీసుకోకుండా ఉంటే శరీరము అనేది తేలికగా ఉంటుంది, బరువుగా ఉండదు. నీ శరీరం నీకు బరువు అయితే నేను మోసేటప్పుడు వాళ్ళు ఎంత తిట్టుకుంటారు. కాబట్టి శరీరము బరువు ఉండకూడదు, మన శరీరం ఇట్లా లేచి కూర్చునేటట్టు తేలిగ్గా ఉండాలి. కాబట్టి అందరూ కూడా ఈ ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. మీకు ఎవ్వరు చెప్పరు ఇంత తినాలమ్మా, నువ్వు అంత ఎందుకు తింటున్నావు అని ఎవరైనా చెప్తారా? ఎవరికేం అవసరం? ఇష్టం, నీ ఇష్టం వచ్చినంత నువ్వు తిను అన్నట్టు ఉంటుంది. కానీ మనకు మనం ఆలోచించుకొని మన వయసును బట్టి చేసే పనిని బట్టి ఎంత తినాలి అనేది లెక్క వేసుకొని తింటే అది అమృతం అవుతుంది. లేకపోతే అదే విషమైపోతుంది, అదే రోగమైపోతుంది, అదే మనకు బంధమైపోతుంది. కాబట్టి ఆరోగ్యము ఆహారము చాలా జాగ్రత్తగా చూసుకోండి. మీరు ముఖ్యంగా ఇప్పుడు ఇది చాలా అవసరం అన్నమాట. ఎవ్వరు పట్టించుకోరు ఆరోగ్యం గురించి, ఎవరు చెప్పరు. అనారోగ్యం వస్తే మందులు ఇస్తారు, డాక్టర్ దగ్గర తీసుకెళ్తారు, అంతవరకే. కానీ ముందు జాగ్రత్తలు ఎవరు పడాలి? మనమే పడాలి. బట్ ఎవరి శరీరం గురించి వాళ్ళే ఆలోచించుకొని జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఇది నేను వృద్ధులకు ముఖ్యంగా ఇచ్చే సూచన. రోజు వచ్చి ఎవరు చెప్పరు, మేము కూడా రోజు రాం, ఏదో వచ్చాం కాబట్టి ఆరోగ్యము ఆహారం, ఆహారం కంట్రోల్లో ఉంటే ఆరోగ్యం కంట్రోల్లో ఉంటుంది. రెండు, నాలుక కంట్రోల్లో ఉండాలి. నాలుక చేసే పాడు పనులు రెండే, తినడము వాగడం, తినడం వాగడం. కాబట్టి వాగడం తగ్గించుకోవాలి, తినడం తగ్గించుకోవాలి. అప్పుడు మనసు ప్రశాంతం, ఆరోగ్యం ప్రశాంతం, జీవితం ప్రశాంతం. కాబట్టి ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. పెద్దవాళ్ళందరూ కూడా మరి చక్కగా ఆరోగ్యాన్ని సూత్రాలను అనుసరించి నడుచుకోండి. ఓం శాంతి.